హాయ్ అండి అందరికీ, welcome back to Miryala Kavitha vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే మేము అరుణాచలము ట్రిప్ వెళ్ళినాం కదా, అప్పుడు కాంచీపురం వెళ్ళినాము. కంచి అంటే కాంచీపురంలో 3 గుళ్ళు ఉంటాయి. విష్ణు కంచి, శివ కంచి, కాంచీపురము 3 ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే కంచికి వెళ్ళినాము. అంటే బంగారు బల్లి అవన్నీ ఉంటాయి ఇక్కడ. బంగారు బల్లి, వెండి బల్లి అవి ముట్టుకుంటే మనం ఎప్పుడన్నా బల్లి మీద పడినా దోషాలు ఉండవు, మనల్ని ముట్టుకుంటే అంటారు కదా, ఆ గుడి అన్నమాట ఇది. విష్ణు కంచి అంటారు దీన్ని. మేము రథసప్తమి రోజు వెళ్ళినాము. అసలు మస్తు ఉత్సవాలు అవుతున్నాయి ఇక్కడ. స్వామివారి ఊరేగింపు అవన్నీ కూడా మాకు మంచిగా ఎదురొచ్చింది. చాలాసేపు చేసిర్రు స్వామివారి పల్లకి సేవ. ఇక మాకైతే నైవేద్యం కూడా ఎదురొచ్చింది. అయ్యవారు తీసుకెళ్తుండు కదా, అదే నైవేద్యం అనమాట స్వామివారికి. 7:30కి నైవేద్యం, 8కి ఓపెన్ చేస్తాం గుడి అన్నారు. మేము 7కే వెళ్ళినాం అక్కడికి. ఇంకా ఒక గంట సేపు అయితే వెయిట్ చేసినాము. మళ్ళీ ఒక గంట గంటన్నర అయితే దర్శనం పట్టింది. ఆ రోజు రథసప్తమి రోజు చాలా జనాలు బాగానే ఉన్నారు. ఇదే లోపలికి ఎంట్రన్స్. పెద్ద పెద్ద గోపురాలు, అసలు గోపురాలు అయితే అసలు ఎంత పెద్ద గోపురాలు, ఎన్ని స్తంభాలు, అసలు రాతి కట్టడాలు, స్తంభాలు, ఎంత పెద్ద గోపురాలు. పదుల ఎకరాలలో, వేల ఎకరాలలో, వందల ఎకరాలలో ఉంటాయి గుళ్ళు తమిళనాడులో. అసలు ఇంత పెద్ద గుళ్ళు అసలు ఎప్పుడు ఎట్లా కట్టిర్రో ఏమో కానీ ఇప్పుడు మనకు ఆ చూసే భాగ్యం అయితే దొరికింది. టైం ఉన్నప్పుడైతే వెళ్ళి చూడండి, సెలవులు వచ్చినప్పుడు ఎవరైనా. అప్పుడొక గుడి అప్పుడొక గుడి వెళ్ళినా మనకు అన్నీ కొంచెం కవర్ అవుతాయి. అసలు అన్నీ చూడదగ్గ ప్రదేశాలే, ఒకటి దాన్ని మించి ఒకటి ఉంటాయి. అసలు తమిళనాడులో ఈ గుడి బాగుంది, ఈ గుడి బాగాలేదు అనలేము. అసలు అన్నీ సూపర్ గుళ్ళు అనమాట అవి. ఇది విష్ణు కంచి. మొత్తం రాతితోటే కట్టిర్రు. అప్పుడు పురాతన గుళ్ళు, ఇవి వందల సంవత్సరాల క్రితం గుళ్ళు అనమాట ఇవన్నీ. విష్ణుమూర్తి 108 దివ్య దేశాలలో ఒకటనమాట ఇది విష్ణు కంచి అనేది. ఈ కాంచీపురంలో 3, పృథ్వీలింగం ఒకటి, అమ్మవారి శక్తిపీఠం ఒకటి, ఇది విష్ణు కంచి ఒకటి, 3 ఉంటాయి అన్నమాట. అసలు ఆ గోపురాలు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉంటాయో. ఇటు సైడ్కి వస్తే మనకి కోనేరు, ఇంకా ఉగ్ర నరసింహస్వామి టెంపుల్, ఇవన్నీ చాలా బాగున్నాయి. అసలు కోనేరు కూడా చాలా పెద్దగా ఉంది. కోనేరు పక్కనే అసలు ఒక 108 స్తంభాల గుడి ఏముంది, చాలా బాగుంది అది. మళ్ళా గుడి చుట్టూ కూడా అసలు గోడ అంటే ప్రహరీ గోడ ఉంది. మొత్తం పెద్ద రాతితో కట్టిన గోడలే ఉన్నాయి. ఇక ఈ తమిళనాడులో మొత్తం అసలు భలే ఉన్నాయి గుళ్ళు మాత్రం. తమిళనాడు టూర్ మొత్తం ఒకసారి వేస్తే ఒక 10 రోజులు అయితే కానీ మొత్తం చూడలేము, 10-15 రోజులు పడుతుంది. అంత బాగున్నాయి గుళ్ళు, ఒక్కదాన్ని మించి ఒకటి.
ఇంక ఇదే అనమాట అది కోనేరు. అందరు దీంట్లో స్నానాలు చేస్తుర్రు. మేమైతే నీళ్ళు చల్లుకున్నాము. ఇటు ముందుకు వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. నరసింహస్వామి వెనక సైడ్ ఏమో నటరాజ స్వామి, ముందు సైడ్ అయితే నరసింహస్వామి. రెండు విధాలుగా దర్శనమిస్తాడు ఈ గుళ్ళో. అంటే మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట విష్ణు కంచి అంటే. ఇదే బంగారు బల్లి, వెండి బల్లి. ఇవి మనకు స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఇది దర్శించుకుంటాం అనమాట. ఆ గుళ్ళోనే కొంచెం పైకి ఎక్కి దర్శనం చేసుకోవాలి. అవి ముట్టుకొని వస్తే మనకి బల్లి దోషాలు అయితే ఉండవు అనమాట. బల్లి మన మీద పడినా కూడా, ఎవరి మీద బల్లి పడినా వాళ్ళు వచ్చి మనల్ని అంటుకున్నా కూడా ఆ దోషం వాళ్ళకు ఉండదు అనమాట. దోషం తొలగిపోద్దంట. మేమైతే అందరము ఆ బల్లిది ఇన్ని రోజులకైతే చూసినాం. చాలా రోజుల నుంచి ఆ బల్లి విష్ణు కంచి పోదాం అనుకుంటున్నాం, అట్లనే అయింది. ఇప్పటికైతే మాకు అది ఓకే అయిందనమాట. 108 దివ్య దేశాలలో ఒకటి, 108 విష్ణు ఆలయాలలో మెయిన్ మెయిన్ ఆలయాలు దివ్య దేశాలు అంటారు అవి. దాంట్లో ఇది ఒక టెంపుల్ అంట. ఓం నారాయణాయ, ఓం నారాయణాయ, ఓం నారాయణాయ. అంటే బంగారు పూతతోటి ఉంటుంది బల్లి, వెండి పూతతోటి బంగారం పూతతోటి ఉంటుంది అనమాట బల్లి. పైకి మనం మెట్లు ఎక్కి ఎక్కి అంటుకోవాలి దాన్ని. చాలా మంచిగా అనిపించింది మాకైతే, చాలా బాగుంది. ఓం నారాయణాయ. ఇదైతే అమ్మవారి టెంపుల్కి వచ్చిన ఆ నుంచి విష్ణు కంచి అయిపోయింది. ఇప్పుడు కాంచీపురం అంటే శక్తిపీఠం అమ్మవారు. కాంచీపురం అమ్మవారు. ఇది అమ్మవారిది మెయిన్ గోపురం అన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇది కూడా మాకు రథసప్తమి రోజే దర్శనం అయింది ఈ అమ్మవారి టెంపుల్ కూడా. కంచి కామాక్షి టెంపుల్ అన్నమాట ఇది. కాంచీపురం అసలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్క గుడి అసలు ఒక గుడిని మించి ఒక గుడి ఉంటుంది అనమాట. ఈ 100 శక్తిపీఠాలలో 18 శక్తిపీఠాలలో ఈ అమ్మవారిది కూడా ఒక శక్తిపీఠం అన్నమాట ఇది. మాకు ఆ రోజు శక్తిపీఠ దర్శనం అయింది. 108 దివ్య దేశాలలో ఒక స్వామివారి దర్శనం అయింది. ఇంకా పృథ్వీలింగం కాడికి వెళ్ళాలి. అగ్నిలింగం, వాయులింగం, పృథ్వీలింగం, జలలింగం, 4 లింగాలు ఉంటాయి కదా. మేమైతే అరుణాచలం అగ్నిలింగం దర్శనం అయిపోయింది కదా అగ్నిలింగంది. ఇప్పుడైతే మేము ఇంకా నెక్స్ట్ పృథ్వీలింగం దగ్గరికి వెళ్తాము.
ఈ టెంపులే పృథ్వీలింగం టెంపుల్. అసలు చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే 40 ఎకరాలు ఉంటుందంట ఈ గుడి. మామిడి చెట్టు మొదలే శివలింగ ఆకారం లాగా ఉంటుందన్నమాట మామిడి చెట్టు. 4 ప్రాకారాలు, 4 గోడ, అసలు ఎంత పెద్ద గోపురాలు, ఎంత బాగుంది అసలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అసలు గుళ్ళోకి వెళ్తే ఎంత తిరిగేది చూసేది చాలా ఉంటుంది. టైం మస్తు స్పెండ్ చేస్తే కానీ ప్రతి ఒక్కటి మనం తెలుసుకోలేము ఇక్కడ గుళ్ళల్లో. మేమైతే దర్శనానికి వెళ్ళి కొంచెం కోనేరు అవన్నీ చూసుకొని వచ్చేసినాం అనమాట. అసలు ఎంత పెద్ద కోనేరులు, ఏ గుడికైనా పెద్ద కోనేరు, పెద్ద పెద్ద మండపాలు, పెద్ద పెద్ద గోపురాలు.